M K T V ప్రేక్షక మహాశయులందరికీ కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఈ నవంబరు మాసమంతా కూడా అన్ని రాసుల వాళ్లకు ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉండబోతూ ఉన్నది, ఎలా ఉంది, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటిది తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఈ నవంబరు మాసమంతా కూడా ఒక్కసారి ఎవరెవరు వాళ్ళ వాళ్ళ వారి వారి జాతకం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతున్నది, ఎలా నడుచుకుంటే మేలు జరుగుతుంది, అభ్యున్నత పదములో ముందుకు వెళతారు అనేటువంటిది తెలుసుకుంటారు అనేటువంటి భావంతో తెలియజేస్తూ, కుంభరాశి వారికి ఈ నవంబరు మాసం అంతా కూడా ఎలా ఉంది అని అంటే చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి, అద్భుతమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. మీకు డబ్బులు రావటము, మీ స్థితప్రజ్ఞత అనేటువంటిది మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఎవరితోనూ ఏమీ బయటికి చెప్పకుండా మీలో మీరు ఆలోచనలు పెట్టుకొని మీరు అడుగులు ముందుకు వేస్తే అది మీకు విజయము లభించి తీరుతుంది గాక. మీరు పది చోట్ల ఎప్పుడైతే మీ మీ యొక్క అలవాట్లను, మీ యొక్క ఆలోచనలు చెప్తారో ఆ పనులు కావు. కనుక పని పని పూర్తి అయ్యేంత వరకు మీరు ఎప్పుడైతే మాట దాచుకొని లోపల గుంభనముగా ఉండి ఆ పని పూర్తి అయ్యేంత వరకు ఉంటారో అది మీకు విజయం అనేటువంటిది లభిస్తుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఉన్నతమైనటువంటి స్థితిగతులు ఏర్పడతాయి. అంతేకాకుండా మంచి ఉన్నతమైనటువంటి చోటికి ట్రాన్స్ఫర్లు కావటము కానీ, లేదా పదోన్నతులు కావటము కానీ, శాలరీలు పెరగటము లాంటివి కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎప్పటి నుంచో పెండింగులో ఉండేటువంటిది డబ్బు రావాల్సింది మీ చేతికి అందుతుంది గాక. అంతేకాకుండా మీ కుటుంబంలో ఒక సంతోషం అనేటువంటిది పెల్లుబికేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అంటే కుటుంబంలో ఏదైనా కుటుంబ వాతావరణంలో శుభకార్యము జరగటము కానీ, లేదా సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగము కలగటము కానీ, ఉద్యోగం రావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగం రావటము కానీ, విదేశాలకు ఎన్నిసార్లు ప్రయత్నము చేసినా కుదరనటువంటి వాళ్లకు విదేశాలకు వెళ్ళటము కానీ, ఇది నాకు రాదులే, ఇది నాకేమొస్తుందిలే, ఇది నేను నేను ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయాను అనుకున్నటువంటివి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడేటువంటి పరిస్థితి. అంటే వెదకపోయినటువంటి తీగ కాళ్లకు తగిలింది అని, నడి కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకొచ్చాడు అని ఇలాంటి ఉపమానాలు చెబుతాం మనం. అలాంటివి జరుగుతాయి మీకు ఈ మాసములో అనేటువంటిది స్పష్టమవుతూ ఉన్నది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. తప్పకుండా కలిసి ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. నాలుగు మెట్లు పైకెక్కడానికి కావాల్సినటువంటి విధానముగా మీ అడుగులు ఉండబోతున్నాయి. మీ వ్యక్తిత్వాన్ని మీరు ఉన్నతమైనటువంటి దిశగా మీ యొక్క పెంచుకునే విధముగా మీరు ఉంటుంది. మీ మాట తీరు కానీ, మీ స్నేహితుల వల్ల కానీ, మీకు కుటుంబ వ్యవహారాల్లో కానీ మీరు ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టిగా ఉండబోతూ ఉన్నది. ఎక్కడైనా మీరు నంబర్ వన్ స్థానంలో ఉండాలనేటువంటి ఇది చూస్తారు. అలాగని ఎక్కువగా మాట్లాడదు ఎక్కువగా మాట్లాడరు, తక్కువగా మాట్లాడతారు. ఏదైనా కూర్చున్న చోటికి మీకు రావాలి ప్రతిదీ అనేటువంటి భావనతో, వీడు వాళ్ళు చేస్తారులే ఏముందిలే అనేటువంటి భావనతో చెప్పంగానే చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అనుకున్నట్టుగానే మీరు కూర్చున్న చోటనే సంపాదించుకోగలుగుతారు. అన్ని పనులు వేగవంతముగా పూర్తి చేసుకుంటారు. మీ మనస్సుకు తగ్గట్టు మీ నడవడిక ఉంటుంది. అందరి ప్రశంసలు పొందుతారు. అన్ని రకాల యోగాలు మీరు పొందటానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. స్నేహితులతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. అన్ని దానిల యందు పాల్గొంటారు. శుభ కార్యాల యందు పాల్గొంటారు. క్షేత్ర దర్శనము లాంటివి చేస్తారు. అనూహ్యముగా ప్రయాణాలు పడేటువంటి అవకాశము ఉంటుంది. వాటి వల్ల కూడా మీకు కలిసొచ్చేటువంటి విధానముగానే ఉంటాయి. ఆరోగ్యము కుదుట పడుతుంది. అనారోగ్యముతో ఉండేటువంటి వాళ్లకు పూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ధనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు రావాల్సినటువంటి ధనము ఆకస్మికముగా చేతికి అందగానే మంచి ఉన్నతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మీ వరకు మీరు ఒక పద్ధతి ప్రకారముగా ఏది ఎంత మీరు పాల్గొనాలో అంతే పాల్గొని ఒక పద్ధతి ప్రకారముగా మీకు సంబంధం లేని వాటి యందు ఆలోచనలు చేయకుండా మీ సొంత నిర్ణయాలతో మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది గాక. మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా ముఖ్యము కాబట్టి మీకు నమ్మకమైనటువంటి వాళ్ళ దగ్గర మీ యొక్క జాతకము చూపించుకోండి. ఇంకా ఉన్నతమైనటువంటి ఆశయాల వైపు మీరు అడుగులు వేయబోతున్నారు, మేలు జరుగుతుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అని అనుకునేటువంటి వాళ్లకు మీరు చేయవలసినటువంటిది ఇప్పుడు కార్తీక మాసము కాబట్టి కార్తీక మాసములో మీరు పరమేశ్వరుడికి ఏమి చేసుకుంటే నేను మేలు అని అనుకునేటువంటి వాళ్ళు చెరుకు రసముతో లేదా పళ్ళ రసాలతో పరమేశ్వరుడికి అభిషేకము చేయించుకోండి. తప్పకుండా విజయము మీకు లభించి తీరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.